తెలుగు శ్రోతలకు స్వాగతం ఇప్పుడు వినబోయే కథ పేరు ఆడది రచించినవారు సో మంచి ఉషారాణి గారు కథ విందాము అమ్మా బామ్మ ఎక్కడికెళ్తోంది బట్టలు సర్దుకుంటూ కళ్ళు తుడుచుకుంటోంది ముద్దుగా అడుగుతున్న చిన్నుని కసురుకుంటూ వెళ్ళి బి మామనే అడుగు అంది హరిత చిన్ను చిన్ని చిన్ని అడుగులు వేసుకుంటూ బామ్మ దగ్గరికి వెళ్ళి బామ్మ ఊరెడుతున్నావా మళ్ళీ ఎప్పుడొస్తావు అడిగాడు ముద్దుగా శాంతమ్మకి కడుపు చెరువై దుఃఖం ముంచుకొచ్చింది కన్నీటి కాల్వలకు అడ్డుకట్ట వేయడానికి ప్రయత్నిస్తూ మనవణ్ణి ముద్దాడి నువ్వు బాగా చదువుకుని పెద్దవాడివయ్యాక వస్తాను అని ఇన్నాళ్లుగా దాచిపెట్టిన తన బంగారు గొలుసు మనవడి మెడలు వేసింది ప్రేమగా అమ్మా విడదామా వచ్చాడు కొడుకు వేణు తల ఊపి తన పెట్టె పట్టుకుని అతని వెనకే నడిచింది శాంతమ్మ హరిత బయటికే రాలేదు మౌనంగా ఆటో ఎక్కిందావిడ ఆటోలో కూడా ఏదో పరాయి వాళ్ళల్లా కూర్చున్నారు కానీ ఒకరినొకరు చూసుకోలేదు మాట్లాడుకోలేదు తల్లి కొడుకులు సికింద్రాబాద్ స్టేషన్ నుండి హైదరాబాద్ వస్తూ ఉంటే సికింద్రాబాద్ కేంద్ర కారాగారం వస్తుంది దానికన్నా ముందు హోమ్ ఫర్ ది ఏజ్డ్ అని గేటు మీద అక్షరాలు చెక్కి ఉంటాయి దానికి అంటే హోమ్ ఫర్ ది ఏజ్డ్కి కేంద్ర కారాగారము సికింద్రాబాద్కి పెద్ద తేడా ఏమీ లేదు అనిపిస్తుంది నేరం చేసిన వాళ్ళు జైలుకెళ్ళినట్లే పిల్లల్ని పెంచడం అనే మహానేరం చేసి హోంకెడతారు మరికొందరు లేకుంటే వృద్ధాశ్రమాల అవసరం ఏముంది ఆశ్రమంలో తల్లిని చేర్పించి అప్పుడప్పుడు వస్తూ ఉంటాను ఏవైనా అవసరమైతే ఫోన్ చేయని మాట మాత్రమైనా చెప్పకుండా వెళ్ళిపోయాడు వేణు కట్టిన గుండెతో మౌనంగా నిమిత్త మాతృరాలిలా నిలబడిపోయింది శాంతమ్మ గతాన్ని తెలుసుకుంటూ నీకు ఆడపిల్ల పుట్టిందని పదకొండో రోజు బారసాల చేసుకుంటారా అని మీ మామగారు ఉత్తరం రాశారు కొడుకు రాగానే మూతి తిప్పుతూ చెప్పింది పార్వతి ఆడపిల్ల పుట్టడం ఆవిడకి నచ్చలేదు బారసాలా లేదు గీరసాలా లేదు నాకు సెలవు లేదన్నానని రాసిపడై నేను క్యాంపు కెళ్తున్నాను పది రోజుల దాకా రాను అని కృష్ణకాంత్ విసురుగా లోపలికి వెళ్ళి బట్టలు సర్దుకోసాగాడు ఇంటికి మహాలక్ష్మి పుడితే తల్లి కొడుకులు ఎలా మండిపడుతున్నారో శంకర్రావు గారు నిట్టూర్చారు పైకి ఏమి అనే ప్రయత్నం చేయలేదాయన ఒకవేళ ఏమన్నా అన్నా రభస తప్ప ప్రయోజనం లేదు అమ్మా నేను వెళ్తున్నాను అని విసురుగా వెళ్ళిపోయాడు కృష్ణ మళ్ళీ ఎప్పుడొస్తావరా పార్వతి మాట నోట్లోనే ఉండిపోయింది అప్పటికే అతను మీరేం మాట్లాడరే ఎక్కడికి వెళ్తున్నావు మళ్ళీ ఎప్పుడొస్తావు అని అడగవలసిన బాధ్యత మీకు లేదా భర్త మీద ఎగిరిపడింది మంగళం మీద పడ్డట్లు నా మీద అరుస్తావే మీరు నా మాటంటే అంత గౌరవిస్తే భారసాలకే వెళ్లేవాళ్ళు అని విసుక్కుని అక్కడి నుండి వెళ్ళిపోయారాయన వాదన పెంచడం ఇష్టం లేక పిల్లాడు క్యాంపులంటూ ఎంత కష్టపడుతున్నాడో అని లేదు వెళ్ళేవారట బారసాలకి ఆడపిల్లకి ఒకటి దండగ వెనక పార్వతి సణుగుడు వినబడినా పట్టించుకోలేదాయన కొడుకు ఉద్యోగానికి క్యాంపులుండవని అతను ఎవరితోనో తిరుగుతున్నాడని కొడుకుని రెండు మూడు సార్లు మందలించినా ఉపయోగం లేకపోయింది కొడుకు ఎవరి మాట వినిపించకూడని తన చెయ్యి దాటిపోయాడని ఆయనకి ఆ విషయం భార్యకి చెప్పినా నమ్మదను ఆమె మనసు కూడా కష్టపెట్టడం ఎందుకనో ఊరుకున్నారాయన ఒక ఆడదాని కడుపున పుట్టి మరో ఆడదాన్ని కట్టుకుని ఇంకో ఆడదానితో తిరిగే మగవాడు తనకి ఆడపిల్ల పుడితే మాత్రం అసహించుకుంటాడు అది ఆడపిల్ల పుట్టినా మగపిల్లాడు పుట్టినా అందుకు కారకుడు మగాడే అని తెలుసు కూడా మూర్ఖంగా ప్రవర్తించడం సృష్టి వైచిత్రి కృష్ణ క్యాంపులో ఉన్నాడని వారసాల ఇప్పుడు కుదరదని అత్తగారు రాసిన ఉత్తరం చదివిన దగ్గర నుండి సత్యవతి మనసు మనసులో లేదు పాపం భర్త తీరిక లేకుండా ఎంత కష్టపడుతున్నాడో తను కూడా దగ్గరలేదు అని చారిపడిందే కాని ఆడపిల్ల పుట్టినందుకే భారసాలకి రాలేదని సార్థక నామధేయుడని ఊహించలేకపోయింది మూడో నెల ఎప్పుడొస్తుందా ఎప్పుడెళ్ళి భర్తకి సేవలు చేస్తానా అని అమాయకంగా ఆలోచిస్తూ ఉండిపోయింది ఆడవాళ్ల అమాయకత్వాన్ని అనురాగాన్ని మగవాడు తనకనుకూలంగా మార్చుకుని అవకాశవాదిగా మారిపోవడంలో ఆశ్చర్యం లేదు ఇటువంటి ఆడవాళ్లు ఉన్నంతకాలం అలా పుట్టిన ఆడపిల్లకి పుట్టిన దగ్గర నుంచి అన్నీ ఎదురుదెబ్బలే ఆ పిల్లకి బారసాల ఆ తర్వాత కూడా జరగలేదు శాంతమూర్తి అయిన సత్యవతి తన కూతుర్ని శాంత అని పిలుచుకునేది చంటిపిల్లని తీసుకొచ్చిన మంగళ మంగళహారతులు ఇవ్వలేదు సరికదా పసిపిల్ల ఇంటికొచ్చిందన్న సంతోషమే లేదు ఎవరికి ఎలా ఉన్నావమ్మా అని గారైనా పలకరించారు కానీ పార్వతి అటువైపే చూడలేదు సత్యవతి మొదట చిన్నపోయినా సర్ది చెప్పుకుని తన పని చేసుకోసాగింది కృష్ణ వచ్చాక సంబరంగా ఎదురెళ్ళింది ఎలా ఉన్నారు ఏమిటింత చిక్కిపోయారు మన అనురాగాల తొలి పంటని చూడాలని అనిపించలేదా అంది పొంగమూతి పెట్టి సారీ సత్య ఈ మధ్య క్యాంపులు ఎక్కువైపోయాయి నువ్వు కూడా లేవని ఒప్పుకున్నాను వేళకి నిద్రాహారాలు ఉండవు మరి వచ్చావుగా ఇంక తగ్గించుకుంటాను సరేనా అన్నాడు సత్యవతి మీద చిటికేస్తూ ఇటువంటి భర్తలకి భార్యల్ని పడగొట్టడం పెన్నతో పెట్టిన విద్య ఆ మాత్రానికే కరిగిపోయి ఇన్నాళ్ళు భర్త తనని పిల్లని చూడ్డానికి రాలేదన్న విషయాన్ని అవలీలగా ఆవలకు నెట్టేసి తమ తొలివలపు పంటని ఆనందంగా చూపించింది అతనికి తన అయిష్టాన్ని కప్పిపుచ్చుకుంటూ చంటి పిల్లల్ని ఎత్తుకోవడం నాకు చేత కాదు బాబు చాలా అందంగా ఉంది నీలానే నవ్వాడు కసిక ఆ మాత్రానికే మురిసిపోతూ మన చిట్టితల్లికి పేరెం పెడదాం అంది సత్యవతి సంబరంగా నీ ఇష్టం నువ్వు ఏ పేరు పెడితే కాదంటాను సరే స్నానం చేసి వస్తాను వడ్డించే ఆకలి దంచేస్తోంది అని బాత్రూంలో దూరాడు పాపం భర్తకి ఎంత ఆకలిగా ఉందో తను అనవసరంగా కబుర్లు చెప్తూ కూర్చుంది అని తనని తాను తిట్టుకుని వడ్డించడానికి వంటింట్లోకి వెళ్ళింది సత్యవతి అప్పటి నుండి బిడ్డ మీద తనకున్న ఐష్టాన్ని భార్యకి తెలియచేయకుండా తిప్పికొడుతూ తను తిరుగుళ్లకి క్యాంపులని పేరు పెట్టి ఇష్టం వచ్చినట్లు తిరుగుతూ ఎంతో కష్టపడిపోతున్నట్లు మాట్లాడేవాడు కృష్ణ మాటల్లోని టెక్నిక్ ని కనిపెట్టే తెలివితేటలు సత్యవతికి లేవని కృష్ణకి తెలుసు అలా తిరిగొచ్చినప్పుడల్లా ఏ గాజు గాజులో పూసల సెట్లో తెచ్చిచ్చేసరికి అతనికి తన మీద ఎంత ప్రేమ అని పొంగిపోయేది ఆడపిల్ల పుట్టిందని అత్తగారు సాధించినా అలసిపోయి వచ్చిన భర్తకి చెప్పడం ఎందుకని తనే సర్దుకుపోయేది పాపాయి ముచ్చట్లన్నీ మామగారితో చెప్పి మురిసిపోయేది ఈ ఆ మైక్రాల్ని ఆ భగవంతుడే రక్షించాలి అని ఆయన ఓపిగ్గా విని ఆనందంలో తాను పాలు పంచుకునేవారు అలా కన్న తండ్రి అనాదరణకి గురైన శాంతకి స్కూల్లో చేరే వయసొచ్చింది శంకర్రావు గారే అక్షరాభ్యాసం చేయించి మంచి కాన్వెంట్లు చేర్పించారు ఆడపిల్లకి అంత డొనేషన్ కట్టి ఫీజులు కడుతూ కాన్వెంట్ ఎందుకు ఏ గవర్నమెంట్ స్కూల్లోనో చేర్చాల్సింది అని తండ్రి దగ్గర కొనిగాడు కృష్ణ ఆయన వినిపించుకోలేదు గట్టిగా నవ్వినా మాట్లాడినా కృష్ణ కోపంగా చూసేవాడు దానితో శాంతకి మాట్లాడడం తగ్గిపోయింది సార్థక నామధేయురాలిలా మౌనంగా వండిపోయేది ఏమైనా అడిగితేనే సమాధానం చెప్పేది లేకపోతే చదువుకుంటూ కూర్చునేది ఎన్ని మార్కులు వచ్చాయో చూడకుండా రిపోర్ట్ మీద సంతకం చేసేవాడు తండ్రి అభినందన కోసం ఎదురుచూసేది శాంత శాంతకి భరతనాట్యం నేర్చుకోవాలని ఉండేది ఆ రోజుల్లో టీవీలో ఇన్ని ఛాన్సులుండేవి కావు ఈ పిచ్చిగంతులు లేవు ఎప్పుడైనా సినిమాల్లోనూ టీవీల్లోనూ భరతనాట్యం వస్తే కళ్ళప్పగించి చూసేది ఒకసారి తల్లి చేత తండ్రి నడిగించింది శాంత అమ్మాయి డ్యాన్స్ నేర్చుకుంటుందటండి అంది సత్యవతి మెల్లిగా చెస్ బుద్ధిగా చదువుకోక ఆడపిల్లకి ఈ ఎందుకు అది కాదు సత్య స్టేజ్ ఎక్కి గంతులేస్తే పెళ్ళవుతుందా మన పరువేమవుతుంది నువ్వే ఆలోచించు మొదట కస్సుమన్నా తర్వాత నిర్ణయాన్ని భార్యకి వదిలేస్తున్నట్లు తప్పించుకున్నాడు శాంతకి అది కుదరని పని అని అర్థమైపోయింది తాతగారు కూడా అంత ఇంట్రెస్ట్ చూపించలేదు నాయనమ్మ సరే సరే స్కూల్లో ఆటల మీద తన దృష్టిని సారించింది శాంత ఆటల్లో ఫస్ట్ వచ్చేది ఏ గేమ్లో అయినా ఆమెను ఓడించడానికి మిగతా పిల్లలు ప్రయత్నించేవారు పోటీ పడేవారు శాంతకి తమ్ముడు పుట్టడంతో సత్యవతికి శాంత కబుర్లు వినే తీరిక ఉండేది కాదు తండ్రి ఎప్పుడూ తమ్ముడే ముద్దు చేసేవాడు నాయనమ్మ కూడా మనవడు పుట్టాక వాణ్ణి తెగ ఎత్తుకుని ముద్దులాడేది చిన్నబోయిన శాంత ముఖం చూసి తాతగారు ఆమె స్కూలు కబుర్లన్నీ చెప్పించుకుని ఓ పిగ్గా వినేవారు ఉత్సాహంగా చెబుతున్న శాంతని ప్రోత్సహించేవారు అందుకే తనకు వచ్చిన బహుమతులన్నీ మొదట ఆయనకే చూపేది పేరెంట్స్ డేకి మొదట తల్లొచ్చేది తమ్ముడు పుట్టాక తల్లి కూడా రావడం మానేయటంతో ఆమెకు చాలా కష్టం వేసింది రాష్ట్ర స్థాయి క్రీడల పోటీకి తమ స్కూలు తరపున శాంతని పంపడానికి నిర్ణయించారు కాన్వెంట్ వాళ్ళు తల్లిదండ్రుల అనుమతి కోసం ఇంటికి లెటర్ పంపించారు చిచి ఆడపిల్లేంటి ఆటల పోటీలంటూ ఊర ఊరెగడమేంటి నేను ససేమిరా ఒప్పుకోనని నానా గొడవ చేశాడు కృష్ణ సత్యవతికి కూడా ఆ మాటలు నిజమేననిపించడంతో శాంత ఉత్సాహం మీద నీళ్లు చల్లినట్లయింది కన్నీళ్లు పెట్టుకోక తప్ప పెట్టుకోవడం తప్ప తల్లిదండ్రుల్ని ఎదిరించడం ఆమెకి అలవాట్లేదు మరి శంకర్రావు గారు నచ్చజెప్పబోయినా మిగతా వాళ్లదే మెజారిటీ కావడంతో లాభం లేకపోయింది నుంచి శాంత ఆటలే వదిలేసుకుంది చదువులోనూ డల్లైపోయింది మంచి మార్కులు రాకపోతే చదువు మాన్పించేస్తానని తండ్రి బెదిరించడంతో కష్టపడి చదవడానికి ప్రయత్నించేది కానీ చదివినవన్నీ మర్చిపోయేది పరీక్ష సమయానికి జ్ఞాపకం వచ్చేవి కావు అలా చదువులోనూ వెనకబడిపోవడంతో చదువు మాన్పించేశాడు కృష్ణ ఇంట్లో పనంతా ఆమె నెత్తిన పడింది నాయనమ్మకి ఒళ్ళు బాగుండకపోవడం తల్లి అనారోగ్యం ఇంటడు చాకిరి ఓపిగ్గా చేసేది తమ్ముడు రవి ఆమె మీద అధారెడీ చేసేవాడు కొట్టేవాడు ఆమె మౌనంగా అన్నీ భరించేది ఏదైనా వస్తువు పాడు చేసినా తండ్రి రాగానే అక్కే పగలగొట్టిందని కంప్లైంట్ చేసి తిట్టించేవాడు అందరి గారాభంతో సరిగ్గా చదువుకోకపోయినా తండ్రి ఏమీ అనకపోవడం శాంతకి బాధ కలిగించేది కృష్ణ ఇష్టం వచ్చినట్లు తిరిగిన తిరుగుళ్లకి ఫలితం అతనితో పాటు అతని భార్య కూడా అనుభవిస్తోంది ఏవో మందులు మింగుతూ డాక్టర్ల చుట్టూ తిరుగుతూ ఇల్లు ఒళ్ళూ గుల్ల చేసుకున్నారు కృష్ణ ఏదో ఆఫీస్కి వెళ్ళొస్తున్నాడు కానీ సత్యవతి ఎప్పుడూ మూలుగుతూ మంచం మీద పడుండేది ఆమెకు పిల్లల మీదే కాదు అన్నింటి మీద ఉత్సాహం తగ్గిపోయింది ఇంత బాధపడుతున్నా భర్త గురించి చెడుగా అనుకోవటానికి కానీ ఆలోచించడానికి కానీ ఆమెకి మనసుప్పేది కాదు అంత తన కర్మ అనుకునేది పిచ్చి సత్యవతి శాంత పెళ్లి కూడా ఆమె ఇష్టప్రకారం జరగలేదు ఎవరో దూరపు చుట్టాలు శాంత నెమ్మది పనితనం చూసి తమ వెర్రిబాగుల కొడుక్కి కాని కట్నం తీసుకోకుండా చేసుకుంటామని వచ్చారు ఎలాగో ఒకలాగా ఆడపిల్లను ఉదరించుకోవాలి అనుకునే కృష్ణ ఈ పెళ్లికి వెంటనే ఒప్పుకున్నాడు సత్యవతికి ఇష్టం లేకపోయినా భర్తని కాదనే లేదు కచ్చంతరం లేని పరిస్థితుల్లో శాంత తల వంచింది అలా వంచిన తల తిరిగి ఎత్తే సందర్భమే రాలేదామెకు భర్త గున్నాదం వెర్రి మొర్రి చేష్టల్ని భరించి అతన్ని మామూలు మనిషిని చెయ్యాలన్న ప్రయత్నాలు ఫలించలేదు సరికదా ఆ వెర్రివాడితో ఏలా పడతావో తనకి పొమ్మని బావగారి వేధింపులు ఎక్కువయ్యాయి అత్తగారి సాధింపులు సరేసరి మామగారి చాదస్తాలు ఆడపడుచు అదిలింపులు గారి మందలింపులు ఇన్ని కష్టాల మధ్యలో నెల తప్పడం ఆమెకు రవ్వంత ఊరటనిచ్చింది అందరి నోళ్లు మోయించే అవకాశం వచ్చింది అనుకుందే కానీ మరింత అనుమానాలకి దారితీస్తుందని ఊహించలేదు అన్ని అవమానాలని దిగమింగి కొడుక్కి జన్మనిచ్చింది కొడుకుని ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేసింది ఎవరు ఏమన్నా కొడుక్కి ఏ లోటు జరగకుండా కొడుకు చిన్నబుచ్చుకోకుండా ఉండాలని కాయా కష్టం చేసి హాస్టల్లో పెట్టి చదివించింది ఎవరి ఇంట్లో ఏ అవసరం వచ్చినా వాళ్లకి సాయం చేస్తూ వాళ్ళిచ్చే తృణమో పణమో తీసుకుని కొడుక్కి పంపేది తను పడే కష్టం కొడుక్కి తెలియకూడదని సెలవుల్లో కూడా ఇంటికి రావద్దని చెప్పాలనుకునేది కానీ ఇంటికి రాక ఎక్కడికి కష్ట కష్టసుఖాలు తెలుసుకుంటే మంచిదని ఊరుకునేది కొడుకు సెలవులకు వచ్చిన నాళ్ళు ఆప్యాయంగా ఇష్టమైనవి వండి పెట్టేది కావలసినప్పుడు డబ్బు అడగడం తప్ప తల్లి కష్టాన్ని పట్టించుకున్నట్లు కనబడేవాడు కాదు వేణు వేణు పెద్ద చదువులు చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించుకున్ననాడు తన కలలకు నిజమయ్యాయని జీవితంలో మొదటిసారి సంతోషంతో పొంగిపోయింది తన భర్తని తీసుకుని కొడుకు ఉద్యోగం వచ్చిన ఊరికి వెళ్లి ప్రేమగా వండి పెడుతూ కొడుక్కి మంచి సంబంధం మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని మనవళ్లతో ఆడుకోవాలని ఆశపడింది శాంతమ్మ తను ఉద్యోగం చేసే ఊళ్ళో అద్దెలెక్కువని తల్లిదండ్రుల్ని తీసుకురాకపోవడమే కాక తాను ఎవరో అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుందానని ఉత్తరం పడేశాడు ఆ ఉత్తరం చూసి శాంతమ్మ మొదటిసారిగా కుంగిపోయింది వెన్ను విరిగినట్టు వంగిపోయింది చిన్నప్పటి నుంచే ఎన్నో కష్టాలని అవమానాల్ని ఎదుర్కొన్న శాంతమ్మ గుండె దిటఫ్ చేసుకుంది కొడుకు పిల్లా పాపలతో సుఖంగా ఉండాలని మనసారా ఆశీర్వదించింది శాంతమ్మ భర్త అనారోగ్యంతో మంచం పట్టడంతో అతనికి సేవలు చేస్తూ కొడుకు సంసారం ఎలా ఉందో చూడాలన్న కోరిక మనసులోనే అణుచుకుంది భర్త చనిపోవడంతో శాంతమ్మ అతని కర్మకండలకు వచ్చిన కొడుకుతో విడదామనుకుంది కొడుకు మాటవరసకు కూడా తనతో రమ్మనక పోవడం ఆమె ఆశ నిరాశ అయ్యింది తనే నోరు తెరిచి అడిగింది బాబూ నేను నీతో వచ్చేస్తాను ఇంకా ఇక్కడ ఏముంది నీకు మీ ఆవిడకి వండి పెడుతూ మనవళ్ళని చూసుకుంటాను వేణు హరిత కేసి చూశాడు హరిత భర్తని పక్కకి పిలిచి రానివ్వండి ఇంట్లో పనిమనిషికి అయ్యే ఖర్చులు తప్పుతాయి లోకానికి కన్న కొడుకు కోడలు వదిలేశారన్న నింద మనకి తప్పుతుంది అని అత్తగారిని అత్తగారిగా చూడలేని అహంభావంతో చెప్పింది ప్రేమ మైకంలో పెళ్ళం చెప్పిన దానికి తలాడించే వేణులాంటి వాళ్లు ఉన్నంతవరకు హరితలాంటి కోడళ్ళు శాంతమ్మ లాంటి అత్తగారులు ఉంటూనే ఉంటారు ఇంటి పనంతా తన మీద వేసి కొడుకు కోడలు హాయిగా తిరుగుతూ ఉంటే సంతోషించిందే కానీ ఒక్క మాటైనా ఆప్యాయంగా మాట్లాడడం లేదని చిన్నపుచ్చుకోలేదు జరిగిన గతమంతా కళ్ల ముందు తిరుగుతూ ఉంటే కళ్ళు తిరిగి కింద పడిపోయింది శాంతమ్మ అక్కడ ఆశ్రమంలో ఆమెనే పరిశీలిస్తూ అక్కడే కూర్చున్న సుందరమ్మ గబుక్కును లేచి అక్కడున్న అధికారికి తెలియజేసింది శాంతమ్మ ముఖం మీద నీళ్లు లేపి ఆమె తేరుకోవటానికి వేడివేడిగా టీ ఇచ్చారు టీ తాగాక శాంతమ్మ తేరుకుంది సుందరమ్మ ఆమెని నీ గదిలోకి తీసుకెళ్ళు విశ్రాంతి తీసుకొని నీ ప్రశ్నలతో ఆమెను వేధించకు సుమా అంటూ నవ్వుతూ వెళ్ళిపోయారాయన సుందరమ్మతో కలిసి శాంతమ్మ తన మంచం దగ్గరకొచ్చింది తన పెట్టె అక్కడ షెల్ఫ్లో పెట్టి పెట్టుకుని మంచం మీద కూర్చుని సుందరమ్మని చూస్తూ స్నేహంగా నవ్వింది మీ శరీరం కన్నా మనసు బాగా అలసిపోయినట్లుంది ఏమీ ఆలోచించకుండా కాసేపు పడుకోండి భోజనం సమయానికి లేపుతాను ఇక్కడ తోట పని భజనలు చాలా ప్రశాంతంగా గడిచిపోతుందిలే గొంతు తగ్గించి ఆ సంసార జంజాటం కన్నా ఇదే నయం అనిపిస్తుంది చెప్పింది సుందరమ్మ ఇంతవరకు తను ఒక్క మాట మాట్లాడకపోయినా ఆమె చూపించే అభిమానానికి శాంతమ్మ మనసు తేలికపడింది ఇక్కడికి ఇక్కడికొచ్చాక అందరూ ఇలాగే ఉంటారేమో అనుకుని కళ్ళు మూసుకుంది శాంతమ్మ మొన్న పులిహోరలో వేయవలసిన పోపు పరమాన్నంలో వేశారు కాఫీ పొడి వేయడానికి టీ పొడి వేస్తారు ఒకరోజు పాలు తోడు పెట్టడమే మర్చిపోతారు కూరలో అసలు ఉప్పు వేయడమే మర్చిపోతారు పులుసులో రెండుసార్లు వేస్తారు రేపు కూర పొడి అనుకుని ఏ ఎలకల మందో వేస్తే అందరం చచ్చి ఊరుకుంటాం పిల్లవాడి పాలల్లో ఏమైనా కలిపితే అమ్మో ఏవిని భరించడం ఇక నా వల్ల కాదు ఈవిడ మతిమరుపుతో మనం చావుకొని తెచ్చుకోలేము తెచ్చుకోలేం కదా ఈవిణి తీసుకెళ్ళి ఏ వృద్ధాశ్రమంలో చేర్పిస్తే కానీ నేను పచ్చి మంచినీళ్లు ముట్టను కంట్లో పువ్వుకో మతిమరుపుకో వాళ్లే శాంతమ్మ శాంతమ్మ గతాన్ని తలుచుకుని బాధపడుతూ ఉంటే శాంతమ్మ గతాన్ని తలుచుకుని బాధపడకు అన్నీ మర్చిపో హాయిగా నిద్రపో రేపు మాట్లాడుకుందాం నీ కడుపులో బాధ చెప్పుకుంటే కొంత దుఃఖం తగ్గుతుంది నాకు తెలుసు ఈ రోజుకి విశ్రాంతి తీసుకో ఆప్యాయంగా తల నిమురుతూ కళ్ళు తుడుస్తూ ఉంటే తల్లి ప్రేమ గుర్తుకొచ్చి ఆమె ఒళ్ళో పడుకున్నట్లే ప్రశాంతంగా నిద్రపోయింది శాంతమ్మ సుందరమ్మ విరక్తిగా నవ్వింది ఏ స్త్రీ చరిత్ర చూసినా ఏముంది గర్వకారణం స్త్రీజాతి సమస్తం పరపీరున పరాయణత్వం తనకి ఇద్దరు కొడుకులు కోడళ్ళు మరవళ్ళు కూతుళ్ళు అల్లుళ్ళు తోబుట్టువులు అందరూ ఉండి కూడా ఎవరూ లేరని చెప్పి ఇక్కడ చేరింది ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకేముంటుంది తనే కాదు ఇక్కడ చేరే వాళ్ళందరిది ఒక్కొక్కరిది కథ వినడానికి బాగానే ఉంటాయి అనుభవిస్తేనే తెలుస్తుంది అదెంత నరకము ఏదైనా తనదాకా వస్తే కానీ తెలియదని పెద్దలు ఊరికే అనలేదు హరిత ఆఫీస్లో బిజీగా ఉంది తల్లి దగ్గర నుండి ఫోన్ వచ్చింది సాయంత్రం ఇంటికి వెళ్లే ముందు ఒకసారి వచ్చి వెళ్ళమని హరిత భర్తకి తను తల్లి దగ్గరికి వెళుతున్నట్టు ఫోన్ చేసి వెళ్ళి బాబుని తీసుకుని పుట్టింటికి వెళ్ళింది వచ్చావా అమ్మా ఏరా కన్నా ఎలా ఉన్నావు మనవణ్ణి దగ్గరకు తీసుకుని అల్లుడు గారు ఎలా ఉన్నారు అంది సుమిత్ర అందరూ బాగానే ఉన్నారు కానీ నువ్వేమిటమా ఇలా అయిపోయావు ఎందుకు రమ్మని ఫోన్ చేశావు ఎలా ఉన్నావోనని ఎంత కంగారు పడ్డానో తెలుసా హరిత గబగబా అంటూ ఉంటే సుమిత్ర అదోలా చూడ్డం హరిత గమనించలేదు ఏం చెప్పమంటావమ్మా నాకు లంగ్ క్యాన్సర్ కదా ఇది తగ్గేది ఎలాగూ లేదు దీనికి వేరకు వేలిపోసి పోసి వైద్యం చేయడం చేయించడం ఎందుకు ఆవిడ్ని తీసుకెళ్ళి ఏ క్యాన్సర్ హాస్పిటల్లోనూ చేర్పించి చేతులు తులుపుకోండి ఈవిడకి చాకరీ చేయడం నా వల్ల కాదమ్మా మీ వదిన తల్లి ఎక్కిపడుతూ ఉంటే హరితకి కడుపు మండిపోయింది వదిన అంత మాట ఉంటుందా అన్నయ్య ఊరుకున్నాడా చిన్నప్పుడు వాడికి అనారోగ్యం వస్తే కళ్ళల్లో ఒత్తులేసుకుని ఎలా చూసుకున్నావో మర్చిపోయాడా రాని అడుగుతాను అంది ఆవేశంగా ఏమీ లాభం లేదమ్మా వాడు కూడా నీ వదిన పక్షమే అది తానా అంటే వాడు తందానా అంటున్నాడు నేను క్యాన్సర్ హాస్పిటల్లో చేరిపోయి చావో బతుకో అక్కడే సుమిత్రకి దుఃఖమాగలేదు హరిత కూడా ఏడుస్తూ అమ్మా మా ఇంటికొచ్చేయమ్మా నేనుండగా నువ్వు దిక్కులేని దానిలా క్యాన్సర్ హాస్పిటల్లో చేరడం ఏమిటి అంది అల్లుడు గారు ఏమంటారు అమ్మగారిని ఆశ్రమంలో చేర్పించి నన్ను ఇంటికి తీసుకువెళితే సుమిత్ర సందేహంగా చూసింది ఏమి అనరు మా అత్తగారికి నీకు పోలికేమిటమ్మా ఆవిడ మతిమరుపుతో కళ్ళు కనిపించక ఎన్ని పొరపాట్లు చేసిందో నీకు చెప్పాను కదమ్మా అయినా దూరంగా హాస్టల్లో పెట్టి చదివించడంతో ఆయనకి తల్లి బల్లి లాంటి ఏవీ లేవులే చాలా తేలిగ్గా చెప్పేసింది హరిత అమ్మా అమ్మా నువ్వు మా అమ్మని ఆశ్రమానికి పంపినట్లే అత్తయ్య కూడా అమ్మమ్మని పంపేస్తుందట ముసలాళ్ళందరూ అక్కడికే పోతారంట కదా అమ్మా పెద్దయ్యాక నువ్వు కూడా వెళ్ళిపోతావా చిన్ను ముద్దుగా అడిగిన చెంప మీద కొట్టినట్లు కోపంగా చూసింది హరిత నవ్వుతున్న వదిన కేసి వదిన నీ కుళ్ళు బుద్దంతా నుంచే నేర్పిస్తున్నావా మా అమ్మని నేను తీసుకెళ్తున్నాను అమ్మా నీ పెట్టి సర్దుకో ఆగవమ్మా కూడా ఎందుకైనా మంచిది మాట మీ ఆయనకి ఫోన్ చేసి చెప్తే మంచిది కాదా తీరా వెళ్ళాక కాదంటే పాపం మీ అమ్మగారు ఏమైపోతారు నీ సంగతి సరే అనుకో హరిత వదిన జయంతి దీర్ఘం తీసింది ఆయన ఏవి అనరు ఆ సంగతి నాకు తెలుసు అందరూ నీలాంటి లాంటి వాళ్లే అనుకోకు బావిలో కప్పల్లా హరిత తల్లిని కొడుకుని తీసుకుని ఆటో ఎక్కి వెళ్ళిపోయాక జయంతి హరిత అన్నయ్య సుధాకరు పడిపడి నవ్వుకున్నారు ఏమైనా నువ్వు మరీ సాహసం చేస్తున్నావు జయా వాళ్ల మధ్య గొడవ పెరిగి విడాకుల దాకా విడితే మనం లేమా ఉన్న విషయం చెప్పేద్దాం జయంతి చాలా తేలిగ్గా చెప్పేసింది కానీ అన్నీ అనుకున్నట్లు జరగవని ఒక్కోసారి తమాషాకి చేసే పని వికటిస్తే విషాదమే మిగులుతుందని తెలుసుకునేసరికి అంతా అయిపోతుంది చూసావా వేణు మా అన్నయ్య వదినా ఏం చేశారు అమ్మకి క్యాన్సర్ అని హాస్పిటల్లో చేరుద్దామనుకున్నారు అందులో ఉంది వేణు చాలా సీరియస్గా అన్నాడు హరిత హతాసురాలయ్యింది అది కాదు వేణు హాస్పిటల్లో చేర్చడం కాదు వదిలేద్దాం అనుకున్నారు అందరూ నీలాగానే ఆలోచిస్తారని ఎలా అనుకున్నావు అక్కడ ట్రీట్మెంట్ బాగా ఉంటుందని వేలకు వేలు ఖర్చు పెట్టి ట్రీట్మెంట్ అనుకుంటే నువ్వు ఇక్కడికి తీసుకొచ్చావేమిటి మన దగ్గర అంత డబ్బు ఎక్కడుంది అయినా మీ వదిన హాస్పిటల్లో చేరుస్తానంది కానీ నీల ఆశ్రమంలో చేరుస్తాను అనలేదుగా వేణు సీరియస్గా అంటూ ఉంటే హరిత విస్తుపోయింది ఎంతో సౌమ్యంగా ఉండే వేణుయేనా ఇలా మాట్లాడేది తల్లిని ఆశ్రమంలో చేర్పించినందుకు నిజంగా ఫీల్ అవుతున్నాడా పోనీలేమ్మా నా తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది నా మూలంగా మీరిద్దరూ దెబ్బలాడుకోవడం ఎందుకు నేను వెళ్ళిపోతాను సావిత్రి కళ్ళు తుడుచుకుంటూ సుమిత్ర కళ్ళు తుడుచుకుంటూ పెట్టి తీసుకోపోయింది నువ్వు ఉండమ్మా నువ్వు నా దగ్గరే ఉంటావు ఎవరు ఏమనుకున్నా నాకు సంబంధం లేదు నేను సంపాదిస్తున్నాను నీకు నా దగ్గర ఉంచుకునే వైద్యం చేస్తాను హరిత తన నిర్ణయానికి తిరుగులేదు ఉన్నట్లు ఖచ్చితంగా చెప్పింది నేనేనా సంపాదన లేనివాణ్ణి నేను వెళ్ళి మా అమ్మని తీసుకొచ్చి కంటి ఆపరేషన్ చేయించి మతిమరుపుకి ఇప్పిస్తాను వేణు సీరియస్ గాను తాను చేసిన పనికి పశ్చాత్తాపంతోను అన్నాడు మీ అమ్మని తీసుకొస్తే నీకు నాకు ఏ సంబంధము ఉండదు ఆ విషయం మర్చిపోకు హరిత నిచ్చిపోయింది ఆ మాటే నేను అంటే వేణు కూడా రెచ్చిపోయాడు నిన్ను హాస్టల్లో పెట్టి చదివించిన ఆవిడకు కళ్ళల్లో ఒత్తులేసుకుని మమ్మల్ని గుండెల్లో పెట్టుకుని పెంచిన మా అమ్మకు పోటీయా మా అమ్మ హాస్టల్లో పెట్టి చదివించిందనే నీకు తెలుసు మా ఇంట్లో పరిస్థితిని బట్టి నేను ఇంట్లో ఉంటే చదువు సాగదని ఎంతో కష్టపడి అక్కడా ఇక్కడ పనిచేసి నన్ను హాస్టల్లో పెట్టి చదివించిందంటే నేను వృద్ధిలోకి రావాలనే కానీ నన్ను దూరంగా ఉంచాలని కాదు అందుకు ఆవిడ ఎంత తల్లడిల్లిపోయిందో ఓ కన్న తల్లిగా నీకు నేను చెప్పనక్కర్లేదు అనుకుంటాను దుఃఖంతో వేణు గొంతు పూడిపోయింది నిజానికి రోజు గొడవలతో తల్లి నొచ్చుకోకూడదని ఆమెను ఆశ్రమంలో చేరిస్తేనే ఆమెకి తనకి మనశ్శాంతి దొరుకుతుంది అని చేర్పించాడు కానీ తల్లి మీద జాలీ ప్రేమ లేక కాదు అయితే మీ నిర్ణయం మారదన్నమాట సీరియస్గా అంది మారేదాన్ని నిర్ణయం అనరు చపలత్వం అంటారు మీకు ప్రేమించిన నాకన్నా మీ కన్న తల్లి ఎక్కువైనప్పుడు మన ప్రేమకి అర్థం లేదు మన పెళ్ళికి పరమార్థమూ లేదు గుడ్ బై అని బట్టలు సర్దుకోసాగింది హరిత అమ్మా నా మాట విను నా కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకోకు నేను ఇంకా ఎన్నాళ్ళూ బ్రతకను సుమిత్ర ఎన్నో విధాల చెప్పడానికి ప్రయత్నించింది అమ్మా నువ్వేంకేం చెప్పకు అయినా దెబ్బ కొట్టింది నా మీద కాదు ప్రేమ మీద నమ్మకం మీద నా మనసు విరిగిపోయింది ఇక ఎవరేం చెప్పినా అతకదు తల్లిని కొడుకుని తీసుకుని బయల్దేరింది హరిత వెళ్ళిపోవడానికి ఆగు బాబు నా కొడుకు ఈ ఇంటికి వారసుడు వాణ్ణి ఇక్కడ వదిలి వెళ్ళు కోపంగా అన్నాడు బాబు నేను నవమాసాలు మోసి కన్నబిడ్డ నా కొడుకు చిన్నపిల్లలు తల్లి దగ్గర ఉండడమే సహజం నీకు వారసుడు కావాలంటే మళ్ళీ పెళ్లి చేసుకో హరిత నిక్కచ్చిగా అంది నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటే నీకు పుడతారు పిల్లలు కానీ వీడు మాత్రం నా వంశోద్ధారకుడే అవుతాడు వేణు మళ్ళీ పెళ్ళి నీలాంటి మగవాణ్ణి చూశాక కూడా మళ్ళీ పెళ్లి చేసుకుంటానా నాకు పెళ్లి మీద ప్రేమ మీద కూడా నమ్మకం పోయింది ఈ జీవితం ఇంతే బాబుని వదిలే ప్లీజ్ నేను నిన్ను ఇంకేమి అడగను ఆహాన్ని చెంపుకుని చంపుకొని కాళ్ల బీరానికి వచ్చింది అమ్మా నేను నీకు కావాలని ఉన్నట్లే నానమ్మకి నాన్న కావాలని ఉండదా మరి నానమ్మని ఎందుకు నాన్న దగ్గర నుంచి పంపేశావు అనుకొని చిన్ను ప్రశ్నకి అందరూ తెల్లబోయారు బాబు నీకు అమ్మ కావాలా వద్దా ముందుగా తేరుకున్న హరిత కోపంగా అడిగింది నాన్నకి అమ్మ వద్దంటే నాకు వద్దు బాబు ఏడుస్తున్నా ఈ హఠాత్ పరిమాణాన్ని హరిత తట్టుకోలేకపోయింది నీకు అప్పుడే అమ్మ వద్దుట్రా వేలుడు లేవు వెధవా ఆవేశంలో ఒళ్ళు మరిచిపోయి వచ్చినట్లు కొట్టసాగింది హరిత వేణు తేరుకుని బాబుని విడదీశాడు నీకేమన్నా మతిపోయిందా అభం శుభం తెలియని పసివాణ్ణి ఎందుకు కొడతావు కొడతానో చంపుతానో వాడు ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు రేపో మాపో చావబోయే ఆ ముసలిదాన్ని నోరు ముయి భార్యని కొట్టడానికి చేర్తిన వేణు ఫోన్ రింగవ్వడంతో ఆగిపోయాడు ఫోన్లో చెప్పింది విని అమ్మా అంటూ కుప్పకూలిపోయాడు వేణు అతని దుఃఖానికి లేదు ఏమైంది వేణు అత్తగారి ప్రశ్నకి అమ్మకు హార్ట్ అటాక్ వచ్చి నిద్రలోనే పోయిందట ఆవిణ్ణి అక్కడ చేర్పించినందుకు నాకు జీవితాంతం మనశ్శాంతి దూరం చేసి మరీ వెళ్ళిపోయింది అమ్మా అమ్మా నా లాంటి కొడుకుకు సరైన శిక్షే విధించావమ్మా అయితా వెళ్ళు నువ్వు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో నా తల్లిని దూరం చేసిన నిన్ను జీవితాంతం క్షమించలేను వెళ్ళు నీ కొడుకును తీసుకుని వెళ్ళిపో వాణ్ణి కూడా తల్లి ప్రేమకు దూరం చేసి పాపం చేయలేను అంతా వెళ్ళిపోండి ప్లీజ్ అమ్మా అంటూ ఏడుస్తూ కారెక్కాడు తల్లిని చూడ్డానికి కాదు చావులోనే శాంతిని వెతుక్కున్న ఓ ఆడదాన్ని చూడడానికి కథ సమాప్తమండి కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో